Friends, how are you? అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను.
లండన్ టూరుకు సీఎం జగన్ కుటుంబ సభ్యులతో కలిసి విదేశీ పర్యటనకు వైఎస్ జగన్ గారు వెళ్లనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇవాళ విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి రాత్రి 11 గంటలకు విజయవాడ నుండి బయలుదేరి మొదటిగా లండన్ వెళ్లనున్నారు. జగన్ గారు కుటుంబ సభ్యులతో కలిసి లండన్ లో ఎన్ని రోజులు ఉండబోతున్నారు, మళ్ళీ తిరిగి ఎప్పుడు ఇండియాకి రాబోతున్నారు ఇప్పుడు తెలుసుకుందాం. జూన్ 1వ తేదీ వరకు ఆయన లండన్ ఇంకా ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ లో పర్యటించనున్నారు. జగన్ విదేశీ పర్యటనకు ఇటీవల హైదరాబాద్ లోని నాంపల్లి సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ తీరిక లేకుండా గడిపిన జగన్ కు కుటుంబ సభ్యులతో గడిపేందుకు కాస్త విశ్రాంతి దొరికింది. మే 13వ తేదీన ఏపీలో ఎన్నికలు ముగిసిన విషయం తెలుసు. దీంతో జగన్ ఫ్యామిలీతో సహా విశ్రాంతి కోసం విదేశాలకు వెళ్లి రావాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఏపీలో ఎన్నికల ఫలితాలు వచ్చేలోపు ఆయన తిరిగి రాష్ట్రానికి రానున్నారు. మే 1వ తేదీన ఆయన తిరిగి ఏపీకి రానున్నట్లు తెలుస్తుంది. జగన్ గతంలో కూడా పలుసార్లు కుటుంబ సభ్యులతో కలిసి విదేశాల్లోకి పర్యటన ప్రాంతాలకు వెళ్లి వచ్చారు. అయితే ఎన్నికలు ముగియడంతో కొన్ని రోజులు ఇతర ప్రధాన పార్టీ నేతలు కూడా కుటుంబ సభ్యులతో గడుపుతూ కనపడుతూ ఉన్నారు. చాలా మంది నేతలు రాజకీయాల తర్వాత కుటుంబ సభ్యులతో గడపడానికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తుంది. జగన్ గారు లండన్ టూర్ నుంచి తిరిగి మే 1వ తేదీన ఇండియాకి రానున్నారు.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.